ఆయన ఎక్కించుకొని పోవాలా?
కొడతాను వచ్చింది.
ఏడి
వస్తాడు లాల్ తుఫాన్, లాల్ తుఫాన్.
ఏడి ఏ హీరో ఇక మావాడు వస్తాడు మహేందర్.
రా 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 అట్రా రా.
మేము అందరం అటేరా అటేరా ఇక మేము అందరం కలిసి అంటే ఏసీసీ మనం పోయేది ఏసీసీ అట. అందరం తమ్ముడిది ఇది ఏసీసీ పోతానమ్మా, ఏసీసీ పోతాను. ఏంది అగ్గి చౌరస్తారా?
ఎక్కడ అవును కదా, ఇక్కడ అవును.
ఎక్కడ ఏ హనుమాన్ విగ్రహం పోతుందా? మంచిర్యాల, మా మంచిర్యాల. చెప్తామా ఏదో ఒకటి. ఏసీసీ ఎందుకు పోతాను, దేనికి?
వాటర్ ఫాల్స్ గురించి.
వాటర్ ఫాల్ ఇది అంతా యూట్యూబ్ లోకి పోతుంది రేపు. దేకో మేరా మన వాళ్ళు మొత్తం లిక్కర్ పండగ చేసుకుంటారు కదా, ఫుల్ గిరాక వైన్ షాప్ లో బండ్ల నింపుతారు మొత్తం మందంతా. ఇప్పుడు ఇక్కడ మందు తీసుకోవాలా మనం? ఇప్పుడు అది పోయేదాకా ఏం తెలియదా మనకి? అక్కడ పోయేదాకా ఏం చెప్పడా? ఇప్పుడు అక్కడ పోయేదాకా ఏం చెప్పడట మావాడు అమ్మాయి. మొత్తం ఈయననే, దీనికి కర్త కర్మ క్రియ అవి ఏం జరిగినా ఈయనదే బాధ్యత. ఏం చౌరస్తమ్మా? ఇది వెంకటేశ్వర టాకీస్ చౌరస్తా. దీని తర్వాత బెల్లంపల్లి చౌరస్తా వస్తుంది కదా. ఇది వెంకటేశ్వర ఇది మనకు వచ్చేది బెల్లంపల్లి, బెల్లంపల్లి చౌరస్తా ఇది. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే manchiryal రైల్వే స్టేషన్ వస్తుంది, స్ట్రైట్కి వెళ్తే బెల్లంపల్లి. ఇదే మన బెల్లంపల్లి చౌరస్తా. కొత్త చేసి స్ట్రైట్కి వెళ్తే బెల్లంపల్లి, ఇటు రైట్కి వెళ్తే manchiryal రైల్వే స్టేషన్. మా వాళ్ళు కార్లో వద్దా ఆటోలో బాగుంటది అంటే ఈ ఆటో ఇక్కడ ఏమని ఉంది ఇక్కడ, మీ భద్రతే మా బాధ్యత అట. అభయ జి ఓదేలు.
ఓనర్ గోదలు, సారీ గోదలు.
ఈ బండి నెంబరు, మొబైల్ నెంబరు, మీకు ఎవరికైనా ఆటో ఎమర్జెన్సీ ఉంటే డైల్ చేయండి. ఇప్పుడు వచ్చేది లక్షెట్పేట బైపాస్. ఇది ఇక్కడ నుంచి మనకు లక్షెట్పేట రూట్కి వెళ్ళిపోతుంది లెఫ్ట్ సైడ్. దీన్ని లక్ష్మీ టాక్స్ చౌరస్తా అని కూడా అంటారు. కాకపోతే ఇప్పుడు ఎస్వి ఎస్వి అది వచ్చింది కదా, జెమిని, ఏంటది ఏం టాకీస్, దిల్ రాజుది, దిల్ రాజు టాకీస్ కదా అది. ఇక్కడ ఫేమస్ మల్టీప్లెక్స్. ఇటు వెళ్తే వచ్చేసి మళ్ళీ అటు పోసి ఇటు స్ట్రైట్కి వెళ్తే ఇటు బెల్లంపల్లి. ఇదిగో ఇక్కడ ఇంకా మనం manchiryal ఎడ్జ్కి వచ్చినామా, manchiryal బెల్లంపల్లి రూట్ లో ఇది manchiryal ఎడ్జ్ అన్నట్టు. ఇక్కడ ఇంతకుముందు ఏసీసీ ఉండే కదా, ఏసీసీ కాస్త ఎంసీసీ అయింది అంతే కదా, సిమెంట్ ఫ్యాక్టరీ. ఇది ఫేమస్ సిమెంట్ ఫ్యాక్టరీ అన్నట్టు ఇక్కడ. ఇది ఒకప్పుడు బాగా ఉండే కానీ ఇప్పుడు ఇది ఏసీసీ కాస్త ఎంసీసీ అయింది. ఇంకా లోపల ఏముందో మనకు తెలియదు కానీ బయట అయితే ఇది.
ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇంకా ఏంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ డిమార్ట్ ఉంటుంది ఇక్కడ. ఇగో ఇక్కడ మా చంద్రమౌళి వాళ్ళ ఇల్లు ఉంటది. ఇగో ఇదే, ఇక్కడ నుంచి లెఫ్ట్ కి వెళ్తే డిమార్ట్. ఇదే రూట్ లో మనం పోవాల్సింది. డిమార్ట్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా.
అది కదా.
ఇక్కడ ఇక్కడ చంద్రమౌళిలో పక్కనే. నాకైతే దూరం అయిపోయింది. ఇది డిమార్ట్ manchiryal ఎడ్జ్లో ఉంటది. ఇది గద్దరే కదా ఇదంతా కాదా?
ఏసీసీ
ఇక్కడ రెండు మూడు ఫంక్షన్ హాల్ కూడా ఉంటాయి కదా, ఏసీసీ అంటారు కదా దీని అంతా. ఇంకా ముందుకు పోతే గద్దరే ఇక్కడ. ఇక్కడ ఇంకో ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది అనుకుంటా. ఎప్పటి నుంచో అనుకుంటాను, ఈ రోజు కుదిరింది. ఎక్కడికి? క్వారీ, క్వారీ అనా మనం పోయేది?
సారీ
ఈ రోడ్ ఏమో ఇట్లా ఉన్నది.
సారీ.
బాగానే ఉన్నారు రోడ్డు. వర్షం అయితే తగ్గింది, మరి రిటర్న్ లో ఎట్లా ఉంటుందో చూద్దాం. ఈ రోడ్లు ఎక్కువ శాతం అటే వెళ్తారు అనుకుంటా క్వారీకి. సైట్ సీయింగ్. ఇక్కడ దూరంగా మంచి ఇల్లు కట్టుకున్నారు, మాతృ చావ ఏంటది, మాతృ చావ అంట. చాలా బ్రహ్మాండంగా ఉంది ఇల్లు మాత్రం, డూప్లెక్స్ సూపర్ ఉంది. ఇంత దూరం కట్టు. పైన కనబడేది ఏరియల్, ఏరియల్ రూప్. ఇక్కడ మనకి కోల్ ఎక్కడి నుంచి వస్తుంది?
సిమెంట్
సిమెంట్ కోల్ కదా అంతే అంటారు. ఇదే బాగా బా ఇక్కడ ఏదో బాగా వచ్చింది, ఇక్కడ బాగా వచ్చింది. చూస్తేనేమో ఆటో కూడా పోయేటట్లే, చిన్నగా ఉంది బ్రిడ్జ్ ఇది. మొత్తం గతుకులే. బాగుంది. ఇప్పుడైతే వాతావరణం అయితే సూపర్ ఉన్నది, ఎండ లేదు, వర్షం లేదు, మిడిల్ అన్నట్టు. ఇదేంది తెలంగాణ స్టేట్ వెల్ ఏముంది, Telangana state welfare residential college అనుకుంటా ఇది నాకు తెలిసి. ఇక్కడ రెండు రోడ్లు వచ్చినాయి. ఇది రైట్ రైట్ ఎటు పోతుంది అన్న? ఇది తాటి చెట్లు ఉన్నాయి మంచిగా, మరి ఎప్పుడు రాలే. ఇది స్ట్రైట్,
ఇది తిమ్మాపూర్ విలేజ్.
అది తిమ్మాపూర్ అటు సైడ్, రైట్ సైడ్ పోతే తిమ్మాపూర్ అట. ఈ లెఫ్ట్ సైడ్ పోయేది క్వారీ. ఇక్కడ యాక్చువల్ గా కోల్ అనుకున్నాము, ఇది కోల్ కాదు, ఇది క్వారీ నుంచి మెటల్ రావడానికి, సిమెంట్ ఫ్యాక్టరీకి మెటల్ రావడానికి వేసిన రోప్ వే. కోల్ అనుకున్నాం కానీ కోల్ కాదు ఇది, క్వారీ నుంచి మెటల్ మెటల్.
ఇప్పుడు వేసినాడు.
ఏంది ఇది ఘాట్ రోడ్డా? ఘాట్ రోడ్ స్టార్ట్ అయింది, ఘాట్ రోడ్ స్టార్ట్ అయింది.
లేదు మా వాడికి వచ్చి
గుట్ట మీద గుట్టలాగా ఉంది, గుట్టనే గుట్టలాగా ఉంది ఘాట్ రోడ్. పైకి వెళ్తాను.
ఇదే రావాలి లేదా బయట అక్కడ లక్ష కొత్తగూడెం దాకా వెళ్తుంది.
అచ్చా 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 అచ్చా, బాగుంది ఇక్కడ. ఇక్కడ నుంచి దేని మిషన్ భగీరథ ప్రాజెక్ట్ సంబంధించి
ఇదేది
ఇది ఘాట్ రోడ్ లాగానే ఉంది, చిన్న రోడ్డు. కారు వచ్చింది కానీ పాపం కారు మధ్యలో ఆగిపోయింది.
జాతర రోజు అయితే బండ్లు.
బాగుంది, ఏదో పెద్ద గుహలో పోయినట్టే ఉంది. మొత్తం గుట్టలు ఉన్నాయి, మొత్తం గుట్టలే ఉన్నాయి. వాము ఇటు చూస్తేనేమో ఏదో మరి ఇరికిరుకుంట్లు వేసినట్టుంది.
బాగానే ఉంది, ఎప్పుడు రాలేదు కానీ సీజన్ కూడా బాగా కలిసి వచ్చింది కదా మనకి. ఈ సీజన్ మంచి సీజన్.
వర్షం లేదు.
వర్షం లేదు, వర్షం పడిపోయింది మళ్ళీ, వర్షం లేదు కాదు, చెట్లన్నీ పచ్చగా అయినాయి కదా. దండం పెట్టుకో, మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో. మావానికి భక్తి ఎక్కువ కొద్దిగా, అన్నిటికీ దండం పెడతాడు. బాగానే ఉంది. కానీ కార్లో వస్తే ఇంత ఎంజాయ్ ఉండకపోయేది కదా, కార్లో వస్తే ఇంత ఎంజాయ్ ఉండకపోయేది. కార్లో గ్లాసులు వేసుకొని గ్లాసులు తీసి కథ కథ ఉండేది కాదా సమానా?
మళ్ళా ఇప్పుడు ఈ ఓదన్న బండి అంటే వేరే ఫేమస్ బండి.
ఏంటిది అన్నట్టు అన్న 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 బండి గురించి చెప్పు. దీనికి ఎక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుంది.
ఈ పనికి ఏనా ఇంకేదైనా పనికి వస్తుందా?
అన్ని అన్ని పనులకు పనిచేస్తుంది.
కష్టంగా ఎక్కుతుంది బండి, కొంచెం హైట్ ఉన్నట్టున్నది కదా, హైట్ ఉన్నట్టుంది. పాపం అన్న ఆగుతలేడు, ఆరని మీద ఆరని కొడతాడు. ఇక మా బండి కొంచెం పికప్ తక్కువనే ఉన్నట్టున్నది, ఓదేలన్న బండి. ఆహా, బ్రహ్మాండంగా ఉన్నది, ఎక్సలెంట్. ఏదమ్మా ఎందుకు భయపడతారా? దుర్గామాత టెంపుల్. వీళ్ళందరూ భక్తులా?
ఇది మా ఆటో, గోదల ఆటో.
ఇక్కడ ఏం టెంపుల్?
సరోజిని రెడ్డి గారు అమ్మవారికి ఐదు వందల ఒక్క రూపాయలు చెల్లించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి కరుణాకటాక్షాలు ఎల్లవేళలా.
తమ్ముడు తీయచ్చు.
సెకండ్ పడుతున్నా, సెకండ్ పడుతున్నా.
ఇప్పుడు సెకండ్ టైమా? టెంపుల్ లొకేషన్ మాత్రం ఎక్సలెంట్. చుట్టూ అడవి ఉంది, చుట్టూ మొత్తం అడవి, చుట్టూ అడవి ఉంది, మధ్యలో టెంపుల్ ఉంది. సమ్మర్లో అయితే ఇంకా వండర్ఫుల్ ఉంటుంది. ఓకే, టెంపుల్ అయితే ఓకే, సూపర్ లొకేషన్. ఫోటోలు కావాలంట, ఈ అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తాడు. ఇప్పుడు ఆయన నడుచుకుంటూ వస్తా అంటే నేను ఫోటోలు తీయాలంట.
Hi friends,
ఆవిడు మందు తాగాడు. ఏంది అది?
బ్రాండ్ చూపెట్టవా?
ఓ మా అన్న ఓదేలన్న. ఏంది అది? సోమ రెడ్ వైనా?
కరోనా వైరస్. లవని లవని లవని
వైనే తాగుతాడు అన్నట్టు మావాడు. తాగినా కానీ మంచిగా తాగుతాడు, ఫుల్ బాటిల్ దాకా వైన్. ఇప్పుడు ఇక ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా ఇది మందు కాదు, మందు అనుకునేది వైన్, ఇది వైన్. మళ్ళీ మందు అనుకునే మందు ఇది థమ్స్అప్, Thums Up అంట.
Thums Up, Thums Up, Thums Up, ఇది Thums Up only.
అది మరి లోపల ఏముందో తెలియదు కానీ మొత్తానికి అయితే థమ్స్అప్ అంటాడు.
అన్ని థమ్స్ అప్, అన్ని థమ్స్ అప్.
ఇంకా మా తమ్ముడే, మా తమ్ముడే అయ్యో అసలే క్యాండిడేట్ ఈయన.
వస్తాను వస్తాను. Thums Up.
ఈయన పేరు వచ్చేసి Sammaiah Mahender అన్న ఓదేలన్న.
Thums Up. Okay.
ఇది మన స్టోరీ స్టార్ట్ చేసిండ్రు. మరి మనోళ్ళు ఏ ఎండింగ్ వరకు ఉంటుందా వీడియో ఉండదా చూడాలి.
వెళ్ళేటప్పుడు మధ్యలో ఆగినాము ఫోటోలు దిగడానికి. బాగుందనిపించింది లొకేషన్, అందుకే రకరకాలుగా ఫోజులు పెట్టి అన్నదమ్ములు సూపర్గా ఉన్నారు కదా. ఆఫీస్లో కూడా చాలా బాగుంటారు, మంచి బాండింగ్ ఉంటుంది వాళ్ళిద్దరికి.
మా వాళ్ళేమో ఇదే క్వారీ అంటారు.
ఏ కాదు కాదు,
ఈ మా సమ్మాననేమో నీకేం తెలుసు అని అంటాడు. మరి ఇప్పుడు ఓదేలన్న గెలుస్తాడా సమ్మాన గెలుస్తాడా చూడాలి.
పోనీ రెడీ.
మరి నీళ్ళకి వెళ్ళిపోతుందా అన్న?
అగో దిగిండుగా.
నీళ్ళు ఉన్నాయి, మొత్తం వాటర్ ఉన్నాయి. Excellent location. ఇది ఏంది వాటరా? వాటర్ వస్తున్నాయి. ఇక్కడ అందరు మంచిగా చిల్ అవుతున్నారు బీర్లు దాక్కుంటా. అసలు మామూలుగా లేదు ఇక్కడ వాతావరణం మాత్రం సూపర్. మేము వచ్చిన ఆటో అది, వచ్చిన రూట్ ఇది. ఎక్సలెంట్, వాతావరణం కూడా బాగుంది. వాటర్ ఫాల్ కనబడుతుంది కదా, వాటర్ ఫాల్ కాదు ఇది.
వాగు, చిన్న వాగు.
పొలాలు కూడా వచ్చిన మధ్యలో ఏ ఊరన్నా ఇది?
గడుపు గడుపు.
ఇక మా సమ్మనకైతే ఏ ఊరికైనా పాకిస్తాన్ పోయినా అక్కడ వాడు తెలిసినోడు ఉంటాడు.
ఆటో ఆటో
ఆయనకి ఆయనకి కనుక ఫోన్ చేసినట్టున్నాడు, ఇక ఆయన రమ్మంటాడు.
మన మన దగ్గరనే సీసీనే.
ఇక వచ్చి కలుస్తాడు. ఇక క్యాండిడేట్ వచ్చి కలిసి ఏదో ఊరు కూడా వస్తుంది ఇక్కడ, ఇక వచ్చి కలిసి తీసుకుపోతాడు అన్నట్టు.
వాటర్ ఫాల్స్ ఇవాళ చూపెట్ట.
ఎంక్వైరీ చేస్తాను. వాటర్ ఫాల్స్ రోడ్డు ఎటు పోవాలి? నాలుగు ఉన్నాయి రోడ్లు, మూడా మూడు. రైట్ ఒకటి ఉంది, స్ట్రైట్ ఒకటి ఉంది, లెఫ్ట్ ఒకటి ఉంది. ఈ పొరగాళ్ళు కూడా వాటి గురించి చూస్తాను. ఇగో ఇటేనంట, స్ట్రైటేనా? స్ట్రైటేనంట, స్ట్రైట్ స్ట్రైట్. ఇక్కడ నాలుగు రోడ్లు వచ్చినాయి, అందుకే కన్ఫ్యూజ్ అయినా. స్ట్రైట్గా పోతే వాటర్ ఫాల్స్ వస్తాయట. ఏ మనోడు స్ట్రైట్ తీసుకు స్ట్రైట్. ఇక వెదర్ అయితే ఆసం అన్నట్టు, ఇక మామూలుగా లేదు అసలు.
ఫైనల్గా మా మనోడు కలిసిండు. ఇది మీ ఫ్రెండేనా?
చెప్పండి.
మనోడు ఎక్కడ పోయినా అని చెప్పినా కదా సమ్మనాకి, ఎక్కడ పోయినా లింకులు ఉంటాయి. ఈ ఊర్లో కూడా ఇద్దరు దొరకబట్టిండు అడ్రస్ కోసం. ఫైనల్గా డెస్టినేషన్కి వచ్చేసినావా? కానీ ఒక బండి పోతే ఇంకొక బండి రిటర్న్ వస్తలేదు. ఇక్కడ నుంచి కొంచెం ఇబ్బంది, సింగిల్ వే. ఓకే,
ఎక్కినాక కూర్చొని తాగుతుంటాను.
వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నాం. బాగానే ఉంది మొత్తం అడవి, అడవి
ఇట్లా పక్క పంట ఎక్కాలి ఇట్లా.
మధ్యలో వాటర్ ఫాల్స్. మన ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ మంచిగా
ఒక ఫుడ్ ఎక్కువ చెప్తాను చూసినావా?
కూర్చోడానికి. ఫైనల్గా వాటర్ ఫాల్, ఇది వాటర్ ఫాల్.
నువ్వు ఇట్లా పక్కకు కూర్చోవాలన్నా ఇట్లా. నువ్వు అంత దూరం అన్న అంత దూరం అంటే మేము ఎట్లా అయితే చెప్పు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఇక్కడ కూర్చుందాం. ఇక ఇక తీయండి, ఇక సరుకు తీయండి.
ఇగో ఇక దిగండి.
ఓదలు మామ ఏం ఏం మనసులో పెట్టుకొని తిడతాను.
ఇగో ఇగో
మన వీడియో తీస్తానమని అరుస్తాను. ఓకే, బాగుంది, చాలా బాగుంది. నువ్వు తీస్తావా? ఇక నాకు నేనే తీసుకుంటాను, నేనే తీసుకుంటాను.
ఎందుకు అన్న తీస్తా.
థమ్స్అప్ పెట్టిన చూడు అక్కడ, థమ్స్అప్.
ఎట్లా కొడతాయి
ఆవిడ చికెన్ చేయించిండంట. చికెన్ ఇంకా
అన్న నాకే ప్రాబ్లం పోరన్న.
ఎందుకో
ఏ రొట్టెలలో వేసుకొని తినొచ్చు. చికెన్ చపాతీ అంట. చికెన్ది చికెన్ చపాతీ థమ్స్అప్. అయ్యేంటి పూరీలా? పూరీలు ఓకే, పూరీలు ఓకే.
టేబుల్ తెంపనా?
చికెన్ వచ్చేసి. హలో ఫ్రెండ్స్, చికెన్ వచ్చి చూడండి. Hi friends, this is Ram Balgo. Please subscribe and like Ram Gollapalli.
Ram Gollapalli Subscribe చేయమని చెప్తావా?
ఇప్పుడు ఒక్కటి తీసి గ్రూపులు వస్తాయి. ఏ గ్రూపులు వస్తాయి? స్టేటస్ పెట్టాను. ఇది ఇదేంటిది? ఇదేంటిది?
ఇంకా చికెన్ వస్తలేదు ఏంది బయటికి?
ఇదేంటిది?
చికెన్ ముందు చికెన్ చూపెట్టు. చికెన్ తీసుకుంటా కొద్దిగా అయితే చికెన్లో పడేది మొబైల్.
రైట్, ఆకులు తీసుకొచ్చిండు, ఆకులలో తినుడు అంట. మనిషికో కాక అందరు కలిపి ఒకటే, మనిషికో కాక ఇది నాకే నాకు ఇచ్చేసి ఎవరు ఆకు వాళ్ళకేనంట.
మనిషి ఒకటి ఇది. మనిషి ఒకటి.
ఏమాకన్నా ఇది?
Take talk.
టేకు టాకా? టేకు ఆకంటే అయిపోతుంది కదా, మళ్ళీ టేకు టాకేంది? టాకింది టాకు, టేకు ఆకంటే అయిపోతుంది కదా, టేకు టాకు.
ఇగో ఇదేంటి?
అవి ఉన్నాయి మనమే మొత్తం.
చపాతి,
ఏ అవసరం
ఒక చపాతి కర్రీ వేసి
ఇగో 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 ఏమన్నా జంగం పోతాను పోతాను అంతా. చపాతీలు అద్దు అన్నకు.
చికెన్ ఎక్కడ చేసినావు తమ్ముడు? చికెన్ తమ్ముడు చికెన్
నేను తీసుకునే ఆరు ముక్కలు అంటే
సూపర్. స్టార్ట్ అయింది ఇప్పుడే, బాగుంది మొత్తానికి అయితే. మావాడు ఫోటోలు, మావానికి ఫోటోలు తీయాలి అన్ని. ఇంకా పైకి పో, పైకి పో, పైకి పోతాను. మావాడు నిలబడ్డాడు. ఏ మై వర్షం వస్తుంది మరి, మొబైల్ తడుస్తుంది. సెల్ఫీ తీద్దాం, సెల్ఫీ. అలా అలా పోద్దా నీళ్ళకి? నీళ్ళకి పోద్దా? నీళ్ళకి పోదామంటాను వాడు. ఇటు చూడు.
ఎగిరే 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 ఎగిరే.
చూపే ఎగిరెనే చీకటి ఎరగని దారిలో పాదం ఎగిరెనే భయమే తెలియని బాటలో ప్రాయం ఎగిరెనే పరిచయమవ్వని త్రోవలో Fly high in the ఎగిరే పైకెగిరే కలలే అలలై పైకెగిరే పలుకే స్వరమై పైకెగిరే ప్రతి అడుగు స్వేచ్ఛ కోరగా.
మనసే అడిగిన ప్రశ్నకే బదులొచ్చెను కదా, ఎప్పుడు ఎప్పుడు చూడని లోకమే ఎదురొచ్చెను కదా. ఈ క్షణమే సంబరం, ఈ క్షణమే శాశ్వతం, ఈ క్షణమే జీవితం. తెలిసింది ఈ క్షణం. మౌనం కరిగినే మాటల సూర్యుడి ఎండలో, స్నేహం దొరికినే నవ్వుల చంద్రుడి నీడలో, ప్రాణం పొంగినే మెరుపుల తారల నింగిలో. Fly high in the sky. ఎగిరే పైకెగిరే కలలే అలలై పైకెగిరే పలుకే స్వరమై పైకెగిరే ప్రతి అడుగు స్వేచ్ఛ కోరగా.
తాతగారు లేదని కూర్చున్నాడు, ఇక పైకి ఎక్కుతలేడు. నేను నాకు ఏది లేదు ఏది లేదు అంటాడు కానీ ముసలి లెక్క ఎక్కుతలేడు పైకి.
పెట్టాను. Hi, this is Ram Balgos అని
అంతేనా?
నువ్వు చెప్తున్నా.
పెట్టు. ఇక్కడ మావాడు ఏదో చెప్తాడంట, చెప్తామా చెప్పు.
Hi, this is Ram Balgos, subscribe please, like.
Ram Gollapalli అని పెట్టాం కదా, సబ్స్క్రైబ్ చేయమంటావా నన్ను?
లైక్ చేయమంటున్నా, బెల్ బెల్ బటన్ నొక్కమంటున్నా.
బెల్లు కూడా నొక్కాలా?
బెల్ నొక్కాలి.
అందరికీ hi, this is Ram Gollapalli YouTube channel. కరెక్టే కానీ ఇది only only for information, information కోసమే. ఆ ఇన్ఫర్మేషన్ నాకు సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ సింగరేణి గురించి కావచ్చు, జనరల్ పాలిటిక్స్ కావచ్చు, జనరల్ అవేర్నెస్ కావచ్చు, మా తమ్ముడు చూస్తాడు. ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ అయినా మనము షేర్ చేసుకోవడానికి మాత్రమే ఈ Ram Gollapalli. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హాయ్. అండ్
ఇవన్నీ రిటర్న్లో బ్రిడ్జి దగ్గర.
వచ్చేటప్పుడు మధ్యలో ఆగి గ్రీన్గా ఉందనేసి దిగినాం. ఇక మా తమ్ముడు, అన్నమ్మ ఇక ఆటోలో కూడా దిగాలని ఆటో ముందు దిగినాం.
Love you Zindagi, love you Zindagi, love you Zindagi, love me Zindagi.
I'm sorry.